ఈ వీడియోలో మనం యూడైస్ ప్లస్లో 2వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులు ఇతర పాఠశాలల నుండి మన పాఠశాలలో జాయినింగ్ అయినట్లయితే వారిని ఇంపోర్ట్ మాడ్యూల్ ఆప్షన్ ద్వారా మన పాఠశాలకు ఆ విద్యార్థిని ఏ విధంగా అడ్మిట్ చేయాలో పూర్తిగా తెలుసుకుందాం. దాని కొరకు మనము యూడైస్ సైట్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్ మీద క్లిక్ చేస్తే మనకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ మాడ్యూల్ అని ఉంటుంది. దాని ఎదురున సెలెక్ట్ స్టేట్ దగ్గర స్టేట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా user ID, password and captcha ID enter చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ 2024-25 కరెంట్ అకాడమిక్ ఇయర్ దగ్గర క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది క్లోజ్ చేయాలి. ఇక్కడ మనం ఇప్పటి వరకు అన్ని పాఠశాలలు ప్రోగ్రెసివ్ యాక్టివిటీ నందు విద్యార్థుల వివరాలు తరగతి వారికి ఫైనలైజ్ చేస్తూ పాఠశాలలు కూడా ఫైనలైజ్ చేసి ఉంటాం. ఇప్పుడు ఏంటంటే 2వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులు ఇతర పాఠశాల నుండి చదివిన విద్యార్థులు మన పాఠశాలకు జాయినింగ్ అయినట్లయితే వారిని యూడైస్ ప్లస్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలో చూడాలి. దాని కొరకు మనకు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఇంపోర్ట్ మాడ్యూల్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలాగా మూడు ఆప్షన్స్ కనబడుతుంది. ఒకటి import within the state, import out of the state, drop out, inactive students. ఇక్కడ import within the state మీద గో మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒక పిల్లోడిని మన పాఠశాలకి అంటే 2వ తరగతి నుంచి 10వ తరగతికి ఏ విద్యార్థికైనా మన పాఠశాలకి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ముందుగా స్టూడెంట్స్కి సంబంధించిన పెన్ నెంబర్ ఉండాలి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. లేదు అనుకుంటే సెర్చ్ బై పెన్ నెంబర్ కోసము get PIN number and date of birth మీద క్లిక్ చేస్తే ఇక్కడ పిల్లోడి యొక్క Aadhaar card number, year of birth అంటే పిల్లోడికి పుట్టినటువంటి సంవత్సరం సెర్చ్ చేసినట్లయితే పెన్ నెంబర్ అన్నది వస్తుంది. అలా లేదు పెన్ నెంబర్ ఉంది అనుకుంటే ఇక్కడ పెన్ నెంబర్ మనం ఎంటర్ చేసి అలాగే పిల్లోడి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ సైడ్న ఎంటర్ చేసి మనం గో మీద క్లిక్ చేయాలి. గో మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే మన పాఠశాలలో అంటే 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మరొక పాఠశాలలో చదివేటటువంటి పిల్లోడు మన పాఠశాలలో జాయినింగ్ చేయాలంటే అంతకన్నా ముందుగా ఆ పిల్లోడిని ముందుగా చదివినటువంటి స్కూల్లో టీసీ ఇష్యూ కానీ డ్రాప్అవుట్ బాక్స్లో కానీ యూడైస్ ప్లస్లో పెట్టాల్సి ఉంటుంది. అలా పెడితేనే మనం ఇలాగా ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ పిల్లోడు ఆల్రెడీ డ్రాప్అవుట్ అంటే టీసీ ఇష్యూ అండ్ డ్రాప్అవుట్లో ఉన్నాడు కనుక ఈ student admitted 2023-24 from the complete to currently in dropout box 2023-24 dropout బాక్స్లో ఉన్నాడు కనుక మనం ఈ పాఠశాలలో ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. సో ఇలాగా pen number, date of birth enter చేసి గో మీద క్లిక్ చేస్తే ఆ పిల్లోడి యొక్క స్టేటస్ ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ మనం ఈ 2024-25కు ఏ క్లాస్కి అయితే ఇంపోర్ట్ చేస్తున్నామో సెలెక్ట్ ఇంపోర్ట్ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి, సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే అడ్మిషన్ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైతే ఆ పిల్లోడు ఏదైతే తారీఖులో జాయినింగ్ అయ్యాడో మన పాఠశాలకి, ఆ పాఠశాలలో జాయినింగ్ అయినటువంటి అడ్మిషన్ డేట్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇంపోర్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలాగా are you sure you want to import the student name, పిల్లడి పేరు అవన్నీ కూడా చూపిస్తుంది. ఇక్కడ మనం కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా స్టూడెంట్స్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అంటే ఓకే మీద క్లిక్ చేస్తే ఈ పిల్లోడు మన పాఠశాలకి జాయినింగ్ అయినట్టే. తర్వాత మనం స్కూల్ డాష్ బోర్డ్కి వెళ్ళినట్లయితే ఆల్రెడీ వీడియో చేసి పెట్టడం జరిగింది. ఎల్కేజీ, యూకేజీ అలాగే ఫస్ట్ క్లాస్ ఎవరైనా జాయినింగ్ అయితే ఆ పిల్లోడు ఎడ్ న్యూ స్టూడెంట్ దగ్గర నుంచి మనం డైరెక్ట్గా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇలా మనం మన పాఠశాలకి ఇంపోర్ట్ చేసిన ప్రతి విద్యార్థికి మరలా మనం డాష్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇందులో ఇక్కడ వ్యూ అని ఉంటుంది. మనం ఏ క్లాస్కి అయితే మనం ఇంపోర్ట్ చేసామో దాని మీద క్లిక్ చేసి ఇక్కడ మనం ఏ పిల్లడికి అయితే జాయిన్ చేసామో ఆ పిల్లోడు ఇలా కనబడతాడు. ఇక్కడ not started అని ఉంటుంది. అప్పుడు మనం జీపీ, ఈపీ, ఎఫ్పి అనే మూడు ప్రొఫైల్స్ కూడా కంప్లీట్ చేసినట్లయితే ఆ పిల్లోడు అనేది ఇక్కడ కంప్లీట్ అని గ్రీన్ కలర్లో వస్తుంది. అప్పుడు మాత్రమే పిల్లోడు అనేది సక్సెస్ఫుల్గా కనబడతారు. ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ప్రతి పాఠశాల వారు కూడా ఇలా ఎల్కేజీ నుండి 1వ తరగతిలో జాయినింగ్ అయిన విద్యార్థులు స్కూల్ డాష్బోర్డ్లో ఎయిర్ స్టూడెంట్స్ అనే ఆప్షన్ ద్వారా అప్డేట్ చేసుకోవాలను. అలాగే ఇందులో మనం అప్డేట్ చేసిన వెంటనే మన అటెండెన్స్ యాప్లో కనబడదు, కొన్ని రోజుల తర్వాత కనబడుతుంది. అది అందరూ కూడా గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్టుగా ఈ ప్రతి పిల్లోడికి కూడా జీపీ, ఈపీ, ఎఫ్పి అనే మూడు ప్రొఫైల్స్ కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయలేదు. ఇది ఎనేబుల్ చేయగానే ప్రతి పాఠశాల వారు కూడా తరగతి వారీగా ఈ పిల్లోడు అనేవాడు మన పాఠశాలలో ఫిజికల్గా ఉంటున్నాడా లేదా అనేది చూసుకొని వాళ్ళని జీపీఈపీ అనేది అప్డేట్ చేయాల్సి ఉంటుంది.